ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పేదవారి పట్ల ధర్మరాజుకు దయా కరుణ అపారం. అర్హులైన వారికి ఆయన విరివిగా దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి తన దాతృత్వం పట్ల, తన దయా స్వభావం పట్ల కించిత్తు గర్వం పొడచూపింది. ధర్మరాజు మనసులో గర్వం తలెత్తిందని శ్రీకృష్ణుడు గమనించాడు. వెంటనే ధర్మరాజుకు ఒక గుణపాఠం నేర్పి అతడిలో అప్పుడప్పుడే మొలకెత్తుతున్న గర్వాన్ని అడుగంటా తొలగించాలని శ్రీకృష్ణుడు నిర్ణయించుకున్నాడు. మామూలుగా ఇద్దరూ ఎక్కడికో పోతున్నట్లు ధర్మరాజును తీసుకుని శ్రీకృష్ణుడు ఒకరోజు బయలుదేరాడు. ఆ సమయంలో పాతాళలోకాన్ని మహాబలి పరిపాలిస్తున్నాడు. సాటిలేని రీతిలో మహాబలి దానధర్మాలు చేయడం ఆయనలోని విశేష గుణం. ఆయన దాతృత్వం లోకవిదితం. శ్రీకృష్ణుడు ధర్మరాజును పాతాళలోకానికి తీసుకువచ్చాడు. ఇద్దరూ పాతాళలోక ముఖ్య పట్టణాలలోని అనేక వీధుల గుండా మెల్లగా నడిచి వెళుతున్నారు. ఇంతలో ధర్మరాజుకి దాహం వేసింది. శ్రీకృష్ణుడు ధర్మరాజు ఎదురుగా ఉన్న ఒక ఇంటికి వెళ్లారు. ధర్మరాజు తాగడానికి నీళ్లు ఇవ్వమని ఆ ఇంట్లో అడిగాడు. ఆ ఇంటి గృహిణి ఒక బంగారు చెంబులో మంచినీరు తెచ్చి ధర్మరాజుకు ఇచ్చింది. శ్రీకృష్ణుడు జరుగుతున్నదంతా చిరునవ్వులు చిందిస్తూ చూడసాగాడు. ధర్మరాజు నీరు తాగి దాహం తీర్చుకుని ఆ ఇంటి గృహిణితో, కృతజ్ఞత తల్లి, ఇది బంగారు చెంబులా ఉందే, దీన్ని తీసుకుపోయి పదిలమైన చోట ఉంచండి అంటూ చెంబును తిరిగి ఇవ్వబోయాడు. అందుకు జవాబుగా ఆ గృహిణి, అయ్యా, ఒకసారి ఇచ్చింది అది బంగారు చెంబు అయినప్పటికీ తిరిగి పుచ్చుకునే అలవాటు మా రాజ్యంలో ఎవరికీ లేదు. అది బంగారమైనప్పటికీ విసిరిపారేస్తామేమో గాని మళ్లీ ఉపయోగించే ఆనవాయితీ లేదు అని చెప్పింది. ఆమె చెప్పిన మాట వినగానే ఆ రాజ్య ప్రజల సిరి సమృద్ధిని, వారి జీవన ప్రమాణ ఔన్నత్యాన్ని అవగతం చేసుకున్న ధర్మరాజు విస్తుపోయాడు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి కృష్ణుడు ధర్మరాజు మహాబలి అంతఃపురానికి వెళ్లారు. అక్కడ మహాబలితో, రాజా, ఈరోజు ధర్మరాజును మీ రాజ్యానికి తీసుకుని వచ్చాను. ఈయన దానధర్మాలు చేయడంలో ఎంతో ఖ్యాతి గడించాడు. నిత్యం ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాడు అని చెప్పి ధర్మరాజును కృష్ణుడు పరిచయం చేశాడు. శ్రీకృష్ణుని పరిచయ వాక్యాలు విని వినగానే మహాబలి తన రెండు చెవులను అరచేతులతో మూసుకుని, వద్దు వద్దు, నాతో చెప్పకండి. అటువంటి ఒక వ్యక్తిని గురించి వినడానికి కూడా నేను సిద్ధంగా లేను. ఇక్కడ నా రాజ్యంలో నా నుండి దానం పుచ్చుకోవడానికి నేను ఎంతో ప్రయత్నిస్తున్నప్పటికీ కనీసం ఒక్కరు కూడా లభించలేదు. ఇక్కడ దానం పుచ్చుకుని జీవించాలనే దుస్థితిలో ఒక్కరు కూడా లేరు. మీరేమో ధర్మరాజు నిత్యం ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాడని చెబుతున్నారు. అలా అయితే ఆయన రాజ్యంలో ఐదు వందల మంది పేదలు ఉన్నారని ఖచ్చితంగా తెలుస్తుంది. దీని నుండే ఆయన ఎంత గొప్పగా రాజ్యపాలన చేస్తున్నాడో తెలిసి వస్తుంది.
అలాంటి రాజ్యపాలనా దక్షత కొరవడని వ్యక్తి గురించి తెలుసుకోవడానికి నాకు కించిత్తు కూడా ఆసక్తి లేదు అన్నాడు గంభీరంగా. మహాబలి మాటలు విన్న ధర్మరాజు సిగ్గుతో తల వంచుకున్నాడు. ఈ విధంగా ధర్మరాజు మనస్సులో గర్వం జాడమాత్రంగా తలెత్తినప్పుడే శ్రీకృష్ణుడు దాన్ని రూపుమాపి ఆయనను అనుగ్రహించాడు. శ్రీమాత్రే నమః.